Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే పాలకూర పప్పునండి. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలానే ముద్దగా కాలేదు, అలానే మరి నీళ్ళు లెక్కన లేదనమాట. ఇది పుల్కా, చపాతీ, రైస్తోనైనా కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఉట్టిపప్పు వండుకునే కన్నా ఇలాగా ఏదైనా ఆకుకూర కలుపుకొని వండుకుంటే మనకి కూడా హెల్తీ కదండి. అందుకే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పప్పు ఏది వండినా కానీ అందులో ఆకుకూర ఉండేటట్టు. నేనైతే ఒక టీ గ్లాసు రెండు కప్పులేమో కందిపప్పును తీసుకున్నానండి. దాన్ని నీట్గా వాష్ చేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాను అనమాట. ఆ నానబెట్టుకున్న పప్పుని వాటర్ని కూడా ఆ కుక్కర్లో వేసేసుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న పాలకూరను కూడా అందులోనే వేసేసుకున్నానండి. ఇది పాలకూర కూడా చాలా ఫ్రెష్ అనమాట, లేతదనమాట. దాంతోపాటు ఒక హాఫ్ స్పూన్ ఏమో పసుపుని వేసుకుంటున్నాను. మనకి తినగలిగినంత కారాన్ని కూడా వేసేసుకుంటున్నానండి. ఒకటేమో టమాటాను వేసుకుంటున్నాను, మీడియం సైజు, కొంచెం ఎర్రగా పండింది. వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. మనం ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి పప్పుని తొందరగా కూడా ఉడికిపోద్దండి. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. నాకు పప్పు పాలకూర కూడా ఉడికిపోయింది మెత్తగా. కొంచెం వాటర్ లెక్కనే ఉంచుకుంటేనే బెటర్ అండి. ఎందుకంటే ఇది కొంచెం చల్లారితే మనం తాలింపు అది వేసుకుంటాం కదా, వేసుకున్న తర్వాత మనం తినే టైంకి కూడా కొంచెం చల్లారుతుంది కాబట్టి కొంచెం చిక్కగా కాకుండా ఇట్లా పలసగా ఉన్నప్పుడు దించుకుంటే మనం తినే టైంకి కూడా బాగుంటుంది అన్నమాట. మనకి మెత్తగా ఉడికిపోయింది కాబట్టి గరిటతోని నీట్గా మ్యాష్ చేసేసుకుంటే మనకి ఆ టమాటా ముక్కలు కూడా ఎక్కడ కనిపించవు అన్నమాట. స్టవ్ వెలిగించుకొని నేను ఒక చింతపండుని ఒక లెమన్ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నానండి. చింతపండు పలంగా వేయట్లేను, గుజ్జు తీసుకొని జస్ట్ ఆ రసాన్ని వేసుకున్నానండి. ఇందులోనే మనకి సరిపోయినంత సాల్ట్ను కూడా వేసేసుకొని మరొకసారి నీట్గా గరిటతో కలిపేసుకొని జస్ట్ మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకుందామండి. ఈ చింతపండు అది సాల్ట్ అది కలిసే వరకు దానికి కావాల్సిన తాలింపును కూడా వేసేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని సరిపోయినంత ఆయిల్ కూడా వేసేసుకుందామండి. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఒక రెండు ఎండుమిర్చిని వేసుకుంటున్నాను ఇట్లా చిదుముకొని. ఇందులోని పోపు గింజలు కూడా వేసుకోవచ్చండి. మినపప్పు, శనగపప్పు అవి కూడా వేసుకోవచ్చు. నేను ఎలాగ పప్పే కాబట్టి నేను ఇంకా మినపప్పు, శనగపప్పు ఏం వేయట్లేను. కొంచెం అంత జీలకర్ర, కొంచెం అంత ఆవాలు వేసుకుంటున్నాను. ఇష్టం ఉండే వాళ్ళు అవి కూడా వేసుకోండి. ఇందులోనే నాలుగు రెమ్మలేమో వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాను కచ్చాపచ్చగా దంచుకొని. దాంతోపాటు ఒక పచ్చి కరివేపాకుని ఒక రెమ్మ వేసుకుంటున్నానండి. అవి కొంచెం చిటపట్లాడే వరకు వేయించుకొని మరొకసారి స్పూన్తో నీట్గా కలుపుకొని నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఒకటి తీసుకున్నానండి. ఒక రెండు పచ్చిమిర్చిని తీసుకున్నాను అంతే. కారం ఎక్కువ తినేవాళ్ళు పచ్చిమిర్చిని కూడా కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, కారాన్ని కూడా కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. నాకు ఈ పచ్చిమిర్చి కారం కారం వేసుకునేది కూడా సరిపోద్ది కాబట్టి నేను రెండు పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకొని మరొకసారి నీట్గా స్పూన్తో కలిపేసుకుందామండి. ఆయిల్ కొంచెం మగ్గే వరకు. ఇప్పుడు మనకు ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం బ్రౌన్ కలర్లో మారే వరకు ఆయిల్లో మగ్గించుకుని లాస్ట్లోని ఇంగు వేసుకుందామండి. మనం తీసుకునే పప్పు కాబట్టి కొంచెం అరుగుదల తక్కువ కాబట్టి ఇంగువ కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఆ ఇంగువ కూడా ఆయిల్లో మొత్తం ఫ్రై అయిపోయే వరకు నీట్గా స్పూన్తో కలిపేసుకుందామండి. మనకి ఉల్లిపాయ ముక్కలు ఈ తాలింపు అంతా మనకి ఆయిల్లో మగ్గిపోయింది కదండి. మనం పక్కన పెట్టుకున్న పప్పును కూడా అందులో వేసేసుకొని నీట్గా గరిటతోని కలిపేసుకుందామండి. మనకి పప్పు ఇలా ఉంటే సరిపోద్దండి. ఇంకా దీని మీద కొంచెం అంత పలసగున్నా ఏం కాదు, కానీ మరి ముద్దగా అయితే మాత్రం ఉండకూడదండి. ఎందుకంటే మనకి చల్లారిన తర్వాత కొంచెం దగ్గరికి అయిపోద్ది కాబట్టి తినడానికి కూడా కొంచెం అంత బాగుండదు అనమాట. ఇలా ఉంటే మనకు సరిపోద్ది. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒక్క పాలకూరే కదండి, మనకు ఆకుకూరలు చాలా ఉన్నాయి కదండి. మెంతికూర, తోటకూర, గోంగూర, చాలా ఆకుకూరలు ఉన్నాయి కదండి. అవి ఏ వేసుకున్నా కానీ పప్పులోని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలతో పాటు మనం కూడా ఈజీగా తినేయవచ్చు, మనకి కూడా హెల్దీ కదండి ఆకుకూర ఏదైనా కానీ. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీ ఎలా ఉన్నదనేది నాకు వీడియోలో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్.